మొట్టమొదటిసారి నేను వెళ్ళినప్పుడు కన్యస్వామి అని పిలిచేవారు. మా గురుస్వామి 90 ఏళ్ల గురుస్వామి అయినా యువకుడిలా పరుగులు తీసేవాడు ఆ రోజుల్లో. అదేవిధంగా ఆయనతో పాటు మేము పరుగులు తీయలేకపోయేవాళ్ళం. అటువంటి స్వామి ఒకసారి ఆ మాల వేసిన కొత్తలో హెచ్చరించాడు. నువ్వు ఎక్కడ పడితే అక్కడ ధ్యానంలో పడిపోయి మునిగిపోతున్నావు, కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఏనుగులు వస్తుంటాయి, కీకారణ్యంలో చిక్కుకున్నావంటే చీకటి పడిపోతే అక్కడ వీధి దీపాలు ఉండవు, ఏమి ఉండవు, విరి అని ఒక గుడిసె లాంటివి ఉంటాయి, అక్కడ పడుకోవటము, వెంటనే 5 నిమిషాలకి లేచి కూర్చొని వెంటనే పరుగులు తీయాలి, గుంపుతో పాటే రావాలి, ఎక్కడ తప్పుకోకూడదని ఇన్ని వార్నింగ్లు ఇచ్చినా నేను కరిమలైలో ఒక చోట విరి అనే ప్రాంతంలో ఇరుక్కుపోయి మా వారి నన్ను వదిలేసి వెళ్ళిపోవటం జరిగిపోయింది. ఇంకా ఆయన చెప్పింది గుర్తుంది, ఆ అయ్యప్పే నీకు తోడుంటాడు, ఒకవేళ దారి తప్పినా తీసుకొస్తాడులే స్వామి అని అన్నాడు. అదేవిధంగా అనుకోకుండా వర్షం ప్రారంభమయ్యి ఈ చీకటి సమయంలో సుమారు 7 గంటల ప్రాంతంలో ఇరుక్కుపోయి నేను ఒంటరిగా అడవుల్లో మిగిలిపోయాను.